ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Y C P senior నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డిని కలిమిలి నివాసంలో ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి కలిశారు.
వైసీపీ
కలిమిలి నివాసానికి వచ్చిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని ఘన స్వాగతం పలకడంతో పాటు పీటీసీ సభ్యురాలు కలిమిలి రాజేశ్వరి శాల్వా కప్పి సన్మానించారు.
జట్టు
వైసీపీ సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి, బాలాయపల్లి ఎంపీపీ గూడూరు భాస్కర్ రెడ్డి, సీనియర్ నాయకులు తమ్మిరెడ్డి శివారెడ్డితో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పలు విషయాల్లో చర్చించారు.
సి.
ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ పరిశీలకులు కొడవలూరు ధనంజయ రెడ్డి, వైసీపీ రాష్ట్ర నాయకులు రామచంద్రారెడ్డి, జిల్లా గ్రంథాలయ చైర్మన్ దొంతు శారద, ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు ఉన్నారు. వెంకటగిరి నియోజకవర్గ పరిశీలకులు కొడవలూరు ధనంజయ రెడ్డి తన బాధ్యతను ఎంతో అద్భుతంగా వ్యవహరించారు. వైసీపీ సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ.
జగనన్న ఆశని వెంకటగిరి నియోజకవర్గంలో రామ్ కుమార్ రెడ్డి అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేందుకు ప్రతినిత్యం కష్టపడేందుకు సిద్ధంగా ఉండి పనిచేసేందుకు అన్ని మండలాలు కలుపుకొని, అందరినీ కలుపుకొని విభేదాలు తొలగిపోయేలాగా ఇప్పుడు వరకు ఉన్నటువంటి మనస్పర్ధలు కావచ్చు, చిన్న చిన్న అవమానాలు అనుమానాలు అన్నీ తొలగిపోయేలాగా పనిచేసేదానికి ముందుకొచ్చి సిద్ధంగా పనిచేస్తామని తెలియజేస్తాం.